ఆడోళ్ళు అన్నం లేకుండా అయినా 4 రోజులు ఉంటారేమో కానీ బంగారం లేకుండా బతుకుడు చాలా కష్టం వల్ల. ఆడోళ్లకు బంగారం అంటే హద్దులు లేనంత ఇష్టం ఉంటుంది. అట్నే బంగారం ఎత్తుకపోయే దొంగలు కూడా హద్దులు లేకుండా చెలరేగిపోతుర్రు. ఇంటాయనను బుద్రకిచ్చో భయపెట్టో బంగారం పట్టిస్తే అవి వేసుకొని తిరుగుతూనేమో దొంగల పాలవుతున్నాయి. అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు, మరీ ముఖ్యంగా మెడలు వంగేటట్టు బంగారం దిగేసుకైపోయేటోళ్ళు. మీకోసమే గీ వార్త పట్టుకొచ్చినాం. పురాగినరా పోర్రి.
పెయ్యి మీద ఈసమెత్తు బంగారం వేసుకున్నాడు కూడా పాపమే అవుతున్నది కదా. గురిజెత్తు బంగారం ఉన్న దొంగ మొగ పొల్ల దినాలవుతున్నది. వాళ్ళని గత్తర దిన నంద్యాల కాడ కోట వీధిలో ఆదిలక్ష్మి అనే గీ అమ్మ గుడికాడ నుంచి తెలిసిన వాళ్ళ ఇంటికి నడుచుకుంటా పోతున్నదట. అయితే దొంగ బడివేగాళ్ళు వచ్చి మెడల మీద షైన్ తెంపుకొని ఉరికిరట.
గుడికి పూజకు వచ్చినాను. పూజ చేసుకొని ఇంటికి మా అత్త వాళ్ళ ఇంటికి వస్తున్నాను. ఇక్కడ చైన్ తీసేసిన.
దొంగ దొంగ అని మొత్తుకునే లోపట్నే వాడు ఆ నుంచి మాయమైండు. ఇక ఎంబడే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వాళ్ళు వచ్చి ఏడేడే సీసీ కెమెరాలు ఉన్నాయా, వాని జాడేమన్నా దొరుకుతుందా అని ఎంకులాడుతున్నారు. ఇప్పుడు అసలే బంగారం రేటు ఎంత పిరం ఉన్నది, ఏం కథ, 80,000 దాటింది. బంగారం ధర అద్దులు లేకుండా పెరిగినట్టే దొంగలు కూడా అద్దులు లేకుండా దోసుకపోతున్నారు. బంగారం ఇంట్లో దాచిన భద్రత ఉంటలేదు, బ్యాంకు లాకర్లో పెట్టుకున్నా ఆడ కూడా గ్యారంటీ ఉంటలేదు. పెయి మీద వేసుకుంటేనేమో ఇంటికి వచ్చేదాకా కూడా భద్రత లేకుండా అయిపోయింది. ఫోన్లకు బండ్లకు ఉన్నట్టే బంగారానికి కూడా ఏదైనా ఇన్సూరెన్స్ ప్లాన్ ఉంటే మంచిగుండు కాదా?